చుట్టూ ప్రతిక్షణం కనిపించే ఈ సోషల్ ట్రాప్లను పూర్తిగా పక్కన పెట్టు. నీ పని నువ్వు బుద్ధిగా చేసుకోవాలంటే చాలా కమిట్మెంట్, ఆలోచనల్లో స్పష్టత, ఎవరేమన్నా ముందుకు సాగిపోయే దృక్పథం కావాలి. అప్పుడే అప్పుడే నీవు విజేతగా ఎదుగుతావు, సమాజానికి కనిపిస్తావు, కనిపించని వారికి వినిపిస్తావు. ఇది రాసిపెట్టుకో. గుణం ఒక చెట్టు వంటిది మరియు నీడలాగా ఉంటుంది. ఈ నీడ గురించి మనము ఏమనుకున్నా చెట్టే నిజమైన విషయం. మిత్రమా, యువకులు అభివృద్ధి చెందడానికి అన్ని విధాలుగా తమను తాము మెరుగుపరుచుకోవాలి. అప్పుడు ఎవ్వరు ఎవ్వరూ వారిని అడ్డుకోవాలని అనుకోరు. ఇది రాసి పెట్టుకో. మీరు సత్యసాధనలో ఉంటే ఎవరో కొందరు మీకు సహాయం చేయనంత మాత్రాన ప్రయాణం ఆగదు. మరో రూపంలో సహాయం చేయడానికి ప్రకృతి మీకోసం ఎదురుచూస్తూ ఉంటుంది.